హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్నారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చి కేఎఫ్సి చికెన్ అండి. రెస్టారెంట్లో ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. నేను చేసిన ప్రాసెస్లో చేస్తే టేస్ట్ అనేది సేమ్ మనకి రెస్టారెంట్ ఫీల్ అయితే ఉంటుందండి. ఈ కేఎఫ్సి చికెన్ అనేది మేము ఎలా చేసామో ఈ వీడియోలో చూసేయండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కేఎఫ్సి చికెను ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఏం చేస్తున్నాం ఈరోజు పిల్లలకి?
చికెన్ లెగ్ పీసులతో కేఎఫ్సి చికెన్ చేస్తున్నాను.
ప్రాసెస్ అయితే చూసేయండి. ఈరోజు అయితే కేఎఫ్సి చికెన్ అయితే చేస్తున్నాం. లెగ్ పీస్లు అయితే పట్టుకొచ్చామండి. వాటికైతే ఘాట్లు పెడుతున్నారు ఇక్కడ. ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే మసాలా అనేది ముక్కలకి మంచిగా పడుతుందండి. శుభ్రం చేసుకున్న చికెన్లోకి ఘాట్లు అయితే పెట్టి పక్కకు తీసుకుందాం. తీసుకున్న లెగ్ పీసుల్లోకి అయితే మసాలాలు అయితే వేసుకుందామండి. మనం తినే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కారం అయితే 2 స్పూన్లు తీసుకున్నానండి. 7 లెగ్ పీసులు తీసుకున్నాం కదండి, దానికి సరిపడా మసాలాలు అయితే వేసుకుంటున్నాము. ధనియాల పొడి 1 స్పూను, మిరియాల పొడి 1 స్పూను, అర స్పూను పసుపు,
కారం.
1 స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి అండి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు వచ్చి ఒక చిన్న కప్పుతో కప్పుడు తీసుకున్నామండి. నిమ్మకాయలో ఒక నిమ్మకాయ అంతా వేసేసుకొని ఈ మసాలాలన్నీ మనం తీసుకున్న ఈ లెగ్ పీసులకి మంచిగా పట్టించాలండి. వేసుకున్న మసాలాలన్నీ ఈ లెగ్ పీసులకి మంచిగా పట్టించి 4 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. టైం లేకపోతే 2 గంటలన్నీ ఉండాలి. మసాలాలు కలిపిన తర్వాత 4 గంటల సేపు పక్కకు పెట్టుకుంటే మసాలాలు అనేవి మంచిగా పట్టి మనం KFC చికెన్ చేసినప్పుడు మంచిగా వస్తుందండి. కలుపుకున్న చికెన్ అయితే ఒక 4 గంటల సేపు అయితే పక్కకు పెట్టేసుకుందామండి. మసాలాలన్నీ ఇలా పట్టించి అయితే తీసుకున్నాం. దీన్ని అయితే పక్కకు పెట్టుకుందాం. దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. చికెన్కి మసాలాలు పట్టించి 4 గంటల సేపు అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఆ చికెన్ పై కోటింగ్ కోసం 2 కప్పులు మైదా తీసుకున్నాను. ఒక ముప్పావు కప్పు దాకా కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లోర్ అనేది మనకి పైన క్రంచీగా, చికెన్ అనేది లోపల జ్యూసీగా, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ తీసుకున్న పిండిలోకి 1 స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్టు, 1 స్పూన్ కారం, బేకింగ్ పౌడరు 1 స్పూన్ అండి. ఈ బేకింగ్ పౌడర్ వేయడం వల్ల కూడా క్రంచీనెస్ ఉంటుంది, పొరలు అనేది మనకి మంచిగా ఇడతాయండి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఈ పిండిలో మనం వేసుకున్న కారం, సాల్టు, మసాలాలన్నీ మంచిగా కలిసే వరకు అయితే పిండిని కలిపి పక్కకు పెట్టేసుకుందాం. మనం నానబెట్టుకున్న చికెన్ని మరొకసారి ఇలా కలుపుకొని ఈ పిండిలోకి ఒకసారి కలుపుకోవాలండి. ఇది ఐస్ వాటర్ అండి. ఐస్ వాటర్ అనేది మనకు కంపల్సరీ ఉండాలి. మనం తీసుకున్న పిండి ఈ పొడి పిండిలో ఒకసారి డిప్ చేసుకొని మనం కూలింగ్ వాటర్ అయితే తీసుకున్నాం కదా, ఐస్ ట్యూబ్స్ వేసి దీనిలో ఒక 30 సెకండ్స్ పాటు ఉంచి మళ్ళీ తీసి ఈ పిండిలోకి
ఐస్ వాటర్లో నుంచి తీసిన ఈ లెగ్ పీసుల్ని మళ్ళీ పిండిలోకి వేసి పిండి అనేది ఇలా అదుముతూ ఈ చికెన్కి అయితే పట్టించాలండి. ఇలా అదుముతూ పట్టించడం వల్ల మనకి పొరలు అనేది మంచిగా ఇడతాయి. ఇలా పట్టించి ఒకసారి ఇలా దులిపామంటే పొరలు అనేది మనకి KFC చికెన్పై ఎలా పొరలు వస్తాయి అలా వస్తాయండి. ఈ KFC చికెన్ చేయడానికి స్కిన్తో ఉన్న చికెన్ తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఐస్ వాటర్లో అయితే కంపల్సరీ వేసుకోవాలండి. అలా వేయటం వల్ల పిండి అనేది కొంచెం ఎక్కువ పట్టి పైన పొరలు అనేది మంచిగా వస్తాయి. నేను తీసుకున్న చికెన్ అంతా ఇలా పిండిలో వేసి అయితే చికెన్కి మంచిగా ఇలా పట్టించి తీసుకుంటున్నానండి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. ఒక ట్రిప్పు ఇలా వేసుకొని ఇలా మొత్తం కలిపిన తర్వాత పిండి అనేది ఉంటుంది కదండి, ఆ పిండిని మరొకసారి జల్లించుకోవాలి. మనం తడి చికెన్ వేసి చేస్తున్నాం కదా, దీనిలో ఏమన్నా ఉండలు ఉన్నట్టుంటే వాటిని జల్లించి మరొకసారి చికెన్ పట్టించుకుంటే సరిపోతుంది. పిండి అనేది ఇలా పట్టించిన తర్వాత వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకుందామండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులు కాల్చుకుంటూ వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే చూడండి, మనకి లెగ్ పీసులపై సేమ్ మనకి KFC చికెన్కి ఎలా అయితే పొరలెడతాయో అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. దీన్ని మనం టమాటా సాస్తో కనుక తీసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక ట్రిప్ అయితే నేను పిండి పట్టించాను కదండి, దీంట్లో ఉండలు అనేది లేకుండా పిండి అనేది ఒకసారి ఇలా జల్లించేసుకుంటే ఇవి ఉండలు అనేది మనకి సపరేట్ అయిపోతాయి. మిగతా చికెన్ కూడా ఈ పొడి పిండిలో అద్దుకొని ఫ్రై అయితే చేసుకుందామండి. నేను తీసుకున్న చికెన్ అయితే ఇలా ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్లోకి అయితే వేయకూడదండి. టిష్యూ పేపర్లో వేసామంటే ఈ క్రంచీనెస్ పోయి మెత్తబడతాయి. డైరెక్ట్ ప్లేట్లో తీసుకుంటేనే బాగుంటుంది. మిగతా చికెన్కి కూడా పిండి అనేది పట్టించి వీటిని కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపటికల్లా మంచిగా కాలి పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఈ KFC చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి కూడా మంచిగా కాలిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవన్నీ కాలిన తర్వాత చూపిస్తాను చూడండి. సేమ్ మనం బయట కొనే KFC చికెన్ టైప్లోనే పొరలు అనేది మంచిగా ఇడి మంచిగా వచ్చిందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.